హాయ్ అండి. ఈరోజు నేను నా రొటీన్లో ఒక్కరోజు మాత్రం మీతో షేర్ చేద్దామనిపించి షేర్ చేస్తున్నాను ఈ వీడియోని. మీ అందరికీ నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని మాత్రము సబ్స్క్రైబ్ చేయండి అండి. కొత్త వారు ఎవరైనా సరే మన ఛానల్ని విజిట్ చేసేవాళ్ళు తప్పకుండా మీ అందరి ఆదరాభిమానాలు నాకు కావాలండి. అలానే ముందుకు కొనసాగాలని మీరు మాత్రము సబ్స్క్రైబ్ మర్చిపోకుండా చేస్తే నేను మాత్రం చాలా ఆనందిస్తాను. అంతేకాకుండా మీ అందరి ఆదరాభిమానాలకు నేను మాత్రము ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి, మన ఛానల్ని చూస్తున్నందుకు, అలాగే మీ టైంని కేటాయిస్తున్నందుకు. ఇప్పుడైతే నేను ఇంకా పొద్దు పొద్దున్నే లేచిన తర్వాత బ్రష్ చేసుకొని, అలాగే పిల్లలకి మాత్రం లంచ్ బాక్సెస్ కోసం అని చెప్పేసి నేను వంట చేస్తున్నానండి. దాంతోపాటు బ్రేక్ఫాస్ట్ అలాగే స్నాక్స్ అని ఏదో ఒకటి ఉంటానే ఉంటుంది కదా. ఈరోజైతే ఇడ్లీ పెట్టేసుకున్నాను, అలాగే మెంతికూర పప్పు, అట్ పిల్లలకి స్నాక్స్, అరటిపండు అన్నీ రెడీ చేస్తున్నానండి. ఇంకా లంచ్ బాక్స్ అయితే ఎప్పుడు కూడా ఇంతే జరుగుతూ ఉంటుంది, కానీ రోజుకొక విధంగా మాత్రం జరుగుతూ ఉంటుంది. అంటే వంట కానీ ఇంట్లో పనులు కానీ ఒకరోజు ఒకటి ఉంటుంది, ఒకరోజు ఒకటి ఉండదు. అట్లాగా రొటీన్లో మాత్రం మార్పులు ఉంటూనే ఉంటుంటాయి కదా అందరికీ కూడా. అలాగే ఇప్పుడు పిల్లలు అయితే జడ వేసుకుంటున్నారు, ఇంకా స్నానం చేసేసి జడ వేసేసుకొని ఇంకా స్కూల్కి అయితే రెడీ అయిపోతున్నారండి. సెవెన్ థర్టీ కల్లా వాళ్ళకి బస్సు వచ్చేస్తుంది కదా, అదే క్వార్టర్ టు సెవెన్ అవుతుందిలేండి. అట్లాగే నేను వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ముగ్గు వేసుకుంటానండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైమ్స్లో అయితే మాత్రము నేను ఎర్లీగా వాళ్ళ పనులన్నీ చూసేసిన తర్వాతే బయటకు వచ్చి ముగ్గు వేసుకుంటాను అన్నమాట. స్కూల్ లేదనుకోండి అప్పుడు మనము బయట పనులు చేసుకోవచ్చు, కానీ వాళ్ళని స్కూల్కి వెళ్ళే టైంలో ఇవన్నీ పెట్టుకుంటే కొంచెం హడావుడి అయిపోతుందండి, మనకు కూడా స్ట్రెస్ అయిపోతాం అనమాట. అంత హడావుడిగా చేసి స్ట్రెస్ అయ్యకుండా వాళ్ళని పంపించిన తర్వాత నిదానంగా చేసుకుంటే మనకు కూడా కొంచెం బాడీ పెయిన్స్ అవి రాకుండా బాగుంటుందని నా ఆలోచన. ఇప్పుడైతే ముగ్గు చూస్తున్నారు కదా, నాకు ముగ్గులు అంటే చాలా ఇష్టం అండి. నాకు ముగ్గులు వేసుకుంటూ వాటిని చూస్తుంటే ఆనందంగా ఉంటుంది. ఈ మధ్య ఒక్కొక్కసారి కుదరట్లేదండి వేయడానికి, ఎందుకంటే పిల్లలు చాలా హడావుడి అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళు జడలేమో పొడుగు పొడుగు జడలు కదా, వేసి ఇంటి పని చేసి అంత ఆలస్యం అయిపోతుందండి ఒక్కొక్క రోజు అయితే. అట్లాగే ముగ్గు ఎలా అనిపిస్తుందండి, నచ్చిందా? ముగ్గులు అంటే నాకు చాలా ఇష్టం అండి. ముగ్గు నచ్చినట్లయితే మాత్రము తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ఇప్పుడైతే ఇంటి చుట్టూతా కూడా నేను ఊడ్చేసుకుంటున్నానండి. మనం ఇప్పుడైతే వర్షాకాలంలో మనకి ఎక్కువగా ఆకులు అవన్నీ అది మామూలుగా కుండీల్లో ఉన్న మట్టి అదంతా కూడా ఎక్కువగా వస్తూనే ఉంటుందండి.
ఇప్పుడైతే నేను ఇంకా ఇంటి చుట్టూతా ఊడ్చేసుకొని చక్కగా నీట్గా పెట్టుకుంటాను. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఈ మొక్కలు కానీ చూస్తున్నారా మీరు, అసలు ఎలా ఉన్నాయంటే పచ్చదనంతో కళకళలాడిపోతున్నాయండి. వర్షాకాలం కదా, ఎంత బాగా హాయిగా వాటికి కూడా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. ఆరోగ్యరీత్యా అవి కూడా బాగున్నట్లుగా అనిపిస్తాయి వాటికి కూడా కదండి. కాకపోతే ఒక్కటండి, చీడపీడలు వస్తుంటాయి ఈ వర్షాకాలంలో. మిల్లీ బగ్స్ అని, అట్లాగే పేనుబంక అని అలాంటివి వస్తుంటాయి. ఇంకా ఇప్పుడైతే నేను ఈ వాషింగ్ మిషన్లో క్లోత్స్ అన్నీ వేసేస్తున్నానండి. బయట ఊడ్చేసిన తర్వాత మిషన్ వేసేస్తాను. మిషన్ వేసినాక నేను ఇంకా ఈ బయట పనులన్నీ అయిపోయినట్లుగా ఇంక ఇంట్లోకి వెళ్తానన్నమాట. ఇప్పుడు మిషన్ అయితే వేసేసుకున్నాను కదా. తర్వాత ఇక ఇక్కడ కొన్ని మొక్కలు అయితే ఉన్నాయండి నాకు. ఆ మొక్కలు వాషింగ్ మిషన్ దగ్గర ఆ మొక్కలు కొంచెం చీడపీడ పడినట్లుగా ఎక్కడో గమనించినట్లు చూసి నేను ఏం అసలు ఎక్కడ ఏం పురుగులు ఉన్నాయా అని చెప్పేసి అన్ని మొక్కల్ని ఒకసారి చూస్తున్నానండి. అలా చూసుకుంటూ ఉంటుంటే మనకు కూడా తెలుస్తుంది ఎక్కడన్నా ఏదన్నా సర్లేదనుకోండి మొక్క, దాని గురించి కేర్ తీసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. పూలు అవన్నీ ఇంకా సీజన్ కదండి, ఈ సీజన్లో పూలు కూడా బాగా వస్తుంటాయి. అది ఇక్కడ నేను గమనించింది చామంతి చెట్టుకి చీడపీడ వచ్చే అదే పేను బంక్ వచ్చేసింది. దానికైతే ఏదో సొల్యూషన్ చేయాలి, మా వారికి చెప్పాలి. తనైతే ఏదో ఒక పెస్టిసైడ్స్ అయితే తీసుకొచ్చి వేస్తూ ఉంటారు. మనం మామూలుగా ఆర్గానిక్ పూల చెట్లకి వాటికి అంత అవసరం లేదని మేము మామూలుగా కెమికల్ బేస్ మీద వెళ్తుంటాము. ఏదైనా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అయితే ఆర్గానిక్ వేస్తే బాగుంటుంది. అలాగే నేను ఇంక లోపలికి వచ్చిన తర్వాత కొద్దిగా వాటర్ తీసుకొని కొంచెం రిలాక్స్గా అట్లా కూర్చున్నానండి. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా చాలా పని ఉంటుంది, అప్పుడే అయిపోదండి. ఇంటి పని ఏమన్నా సామాన్యమా అండి, చేస్తుంటే వస్తూనే ఉంటుంది. కానీ మనం ఎక్కడ కూడా భయంగా మాత్రం చేయకూడదండి, అమ్మో పనా అని. ఎట్లోకట్లా పని చేసుకోవాలండి, చేస్తుంటేనే ఇల్లు శుభ్రంగా ఉంటుంది. మనము ఎప్పటికప్పుడు వదిలేసామనుకోండి, అది ఎలా అనిపిస్తుంది అంటే ఒక్కసారిగా మనకి భారం అనిపించేస్తుంది. పని మొత్తం ఒక్కసారే వస్తుంది, బూజులు దులిపేటప్పుడు అనిపిస్తుంది, అప్పుడు తెలిసిద్ది ఆ భారం అంటే ఏంటో. ఇప్పుడు మాత్రం మనకి రెగ్యులర్గా అమ్మో అయ్యో అనుకున్నాం అనుకోండి, అప్పుడు మాత్రం చాలా కష్టం అనిపిస్తుంది, ఎక్కువగా మనకి డస్ట్ ఉండిపోయి. అట్లాగే పిల్లలు చూస్తున్నారా, ఇల్లంతా మెస్సీ మెస్సీగా ఉందండి. ఇడ్లీ తినేసి కొన్ని అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. అట్లా టవల్స్ అన్నీ తుడిచేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. ఏదేదో వాళ్ళు చేసే పనులన్నిట్లో కూడా ఏమేమి ఉన్నాయో అన్నీ సర్దుకుంటూ వస్తుంటానండి. ఫస్ట్ మాత్రం సర్దేస్తాను. సర్దిన తర్వాత అప్పుడు తర్వాత మనం కసు ఊడ్చుకోవడము, ఇల్లు తుడుచుకోవడం అలాంటి పనులన్నీ చేస్తూ ఉంటాను. ముందు సర్దితే ఎక్కడ ఎక్కడ మనకి క్లారిటీ వస్తుంది, ఎక్కడ ఏమున్నాయి, ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి అనేది క్లారిటీ వస్తుంది. నేనైతే ఇంతే చేస్తూ ఉంటానండి.
అమ్మ చూస్తున్నారా, రాత్రి నేను కడిగిన గిన్నెలన్నీ కూడా తుడిచిపెడుతుంది. అలా కబోర్డుల్లో తుడిచిపెట్టుకుంటే వాటర్ మనకి ఎక్కడ లేకుండా తుడిచామనుకోండి నీట్గా ఉంటాయి అన్నమాట. లేకపోతే స్మెల్ వస్తాయి. అలా రాకుండా మనము అలా తుడుచుకొని పెట్టుకుంటే బాగుంటుంది. అమ్మ హెల్ప్ చేస్తూ ఉంటుంది నాకు, చిన్న చిన్న హెల్ప్లు అమ్మ కూడా చేస్తుందండి. ఇద్దరం కలిసి చేసుకుంటూ ఉంటాము. తన చేతనైన వరకు చేస్తుంటుంది. పెద్ద పెద్ద పనులు అయితే చేయలేదు, చిన్న చిన్న పనులన్నీ కూడా చేస్తుందండి. అలాగే ఇప్పుడు ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత బెడ్ సర్దుకోవడం, అలా బెడ్ సర్దుకోవడము అవన్నీ అమ్మ హెల్ప్ చేస్తుందండి. ఇవి మాత్రం నిజంగా నేను చెప్పాను కదండి, డస్టింగ్ చేయడము, బెడ్ సర్దడము, గిన్నెలు అట్లా తుడిచి పెడతాం, అట్లాంటి పనులన్నీ అమ్మ చేస్తుంది. మాకైతే మేడ్ లేదు కదండి. మేడ్ చేసే కన్నా మనకి మన పనులు మనం చేసుకుంటేనే బాగుంటుంది. నేనైతే పెద్ద పెద్ద పనులన్నీ నేనే చేసేస్తానండి. ఇక అమ్మ ఎందుకులేమ్మా నేను ఖాళీగా ఉంటున్నాను కదా, బోర్ కొడుతుంది నాకు కూడా, అదిగాక చిన్న చిన్న పనులు చేయకపోతే ఎక్సర్సైజ్ లాగా ఉండదు బాడీకి, బాడీ పెయిన్స్ వస్తుంటాయి అని చెప్పేసి తను నేను హెల్ప్ చేస్తానని చెప్పి చేస్తుంటుంది. సరేలేమ్మా నీ ఇష్టం అని చెప్పి అంటాను. తర్వాత నేనైతే టిఫిన్ చేసేసానండి. ఇంకా అమ్మ అవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత చేస్తానంది. మా వారు వర్క్ చేస్తున్నారు, తను ఇన్సూరెన్స్ వర్క్ ఉంటుంది, అది చేస్తున్నారు. అది చేసుకుంటుంటే కాసేపు కాసేపు మాట్లాడుతూ నుంచున్నాను. తర్వాత ఇక ఇంకా మళ్ళీ ఇంటి పని ఉంటుంది కదండి, మళ్ళీ మొదలే. అంటే సగం చేసిన తర్వాత టిఫిన్ చేసిన తర్వాత కొంచెం రిలాక్సేషన్గా కూర్చుంటాను. మళ్ళీ మొదలుపెట్టి గిన్నెలు కడిగేసుకుంటున్నాను. గిన్నెలు కడిగిన తర్వాత గిన్నెలు అయితే మాత్రం అండి నేను మూడు సార్లు కడుగుతాను అనమాట. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత, ఇప్పుడు పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు కడుగుతాను మార్నింగ్, మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ కడుగుతామా, మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు మళ్ళీ గిన్నెలు ఉంటాయి. అప్పుడు అన్నిసార్లు అయితే మాత్రం కడుగుతానండి. ఎందుకంటే ఒకేసారి కడగాలంటే మాత్రం చాలా హెవీ అయిపోతుంది. కానీ నాకు అనిపిస్తుంది గిన్నెల విషయంలో మాత్రము నాకు అంత భయం అనిపించదండి, ఈజీగా కడిగేస్తానన్నమాట గిన్నెలు మాత్రము. నాకెంత పని ఇది అని అనిపించదు. కానీ ఒక్క విషయం అండి, ఏమనుకోకండి నేను చెప్తున్నానని, నాకైతే కొంచెం కసువు చిమ్మడం అంటే మాత్రము కొంచెం ఏందో కష్టంగా అనిపిస్తుంది. ఎందుకనో కానీ ఫస్ట్ నుంచి కూడా ఇల్లు తుడవడం అంటే అంత కష్టం ఉండదు, అంటే నాకు పని అనిపించదు. కసువు చిమ్మటం చిమ్మేటప్పుడు నాకు ఏందో వంగి లేచి వంగి లేచి ఒక బాడీ పెయిన్స్ వచ్చినట్లు ఉంటుంది. మళ్ళీ బయట ఊడ్చేటప్పుడు ఏముండదు కానండి, ఇంటి లోపల మాత్రం ఊడుస్తుంటే ఏదో కష్టంగా ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా గిన్నెలన్నీ కడిగేసుకున్నాను నీట్గా. ఇక తర్వాత మిగతా పనులన్నీ చేసుకుంటానండి. కానీ మనము ఎప్పుడు కూడా ఇల్లాలంటే ఏంటండి, ఇంటిని నీట్గా ఉంచుకోవడమే ఇల్లాలి లక్షణం. నేనైతే అదే అనుకుంటానండి. మనం ఎంత శుభ్రంగా ఉంటామో ఇంటిని కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటేనే ఆరోగ్యకరంగా ఉంటాము. ఆరోగ్యం ఉంటేనే కదండి మనకి మంచిది. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాన్ని మాత్రం పాటించాలి. తినే తిండే కాదు, మన ఇల్లు, మన ఒంటిని మొత్తం కూడా మనము ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంటేనే ఆరోగ్యంగా బాగుంటాము. ఇంత చేస్తుంటేనే మనకి అప్పుడప్పుడు సంవత్సరంలో ఒకసారి రెండుసార్లు జ్వరాలని జలుబులని వస్తూ ఉంటాయి కామన్గా. కానీ ఏమీ పట్టించుకోలేదంటే ఇంకా ఎక్కువగా మనము అనారోగ్య పాలవుతాం అన్నమాట. చీటికి మాటికి చీటికి మాటికి మోషన్స్ అని అవని ఇవని పిల్లలప్పుడు మాత్రము ఇబ్బందికరంగా మనము ఎప్పుడు కూడా ఉండకూడదు. ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేస్తూ ఉంటుంటేనే మన ఆరోగ్యరీత్యా కూడా బాగుంటుందన్నమాట. మాప్ పెట్టేస్తున్నానండి ఊడ్చిన తర్వాత. అమ్మ కూడా డస్టింగ్ చేస్తుంది. ఇంకా తను అట్లా చిన్న చిన్నవి చేస్తుంటే నేను ఎట్లా ఈ పనులన్నీ చేసేసుకుంటాను రెగ్యులర్గా. అంతేకాకుండా ఇంకొక విషయం చెప్తానండి, ఏమనుకోకండి. మేడ్ లేదు అని మాత్రం నేను ఎప్పుడు బాధపడనండి. ఎందుకంటే వాళ్ళకి చెప్పి మనం చేయించుకునే కన్నా మనం చేసుకోవటం వంద రెట్లు నయం అనిపిస్తుంది నాకు. ఎందుకంటే వాళ్ళకి అక్కడ చెప్పి ఇక్కడ చెప్పి వాళ్ళు బాధపడి మనం బాధపడి వాళ్ళు బాధపడుతున్నారని మనం ఫీల్ అవ్వడము, అలా లేకుండా మన పాటికి మనం మన పని చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా అట్లా నాకైతే అలవాటైపోయింది. ఇంకా ఇప్పుడైతే మాత్రము ఇంక ఈ ఇల్లు తుడిచేసిన తర్వాత మిగతా పనులన్నీ కూడా ఇంకా తర్వాత ఏముందండి, ఇంకా మళ్ళీ ఏమన్నా వాష్రూమ్స్ క్లీన్ చేసుకోవడం ఒక్కొక్క రోజు ఉంటుంది, ఒక్కొక్క రోజు ఉండదు. అలాంటి పనులు అయితే చేసుకుంటూ ఉంటాము. ఇక మా ఇకైతే మాత్రం అండి నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇల్లు అంటే ఇల్లాలు, ఇల్లాలంటే ఇల్లు. ఎందుకని నేను అంటున్నానంటే ఇంటిని ఎంత బాగా చూసుకుంటామో అది ఇల్లాలి లక్షణం. నేనైతే అంతే అనుకుంటానండి. కొంతమంది అనుకుంటారు ఏం చేస్తుందిలే ఈమె ఇంట్లో ఉండి, ఈమె చేసేది ఏముందిలే అని మాత్రం అనుకుంటారు. కాదండి, ఇల్లాలంటే ఇంటిని శుభ్రం చేసుకోవటము, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడము, భార్యాభర్తలు అన్యోన్యతగా ఉండటము, ఏ టైంకి ఏం కావాలో అవి అందించటము, ఇది ఇల్లాలి లక్షణం. నేనైతే అంతే అనుకుంటానండి. ఎప్పుడు కూడా ఇలా అనుకుంటూ మాత్రం పని చేసుకుంటూ హాయిగా ఆనందంగా గడుపుతూ ఉంటాం.
పిల్లలు కొడితే ఏం తేవాలి?
ఏం గుర్తులేదే.
కల్లుప్పు తేవాలి. ఉందా? కల్లుప్పు ఉందా?
ఏంటిది?
సాల్ట్, కల్లుప్పు.
కళ్ళు పా కళ్ళు.
ప్యాకెట్లు రెండా?
ఏంటియో మర్చిపోయాను. మర్చి సత్య. మా వారు నీకు ఏమైనా గ్రాసరీస్ కావాలని అడుగుతున్నారు. నేను కొన్ని ఏయో అయిపోతే చెప్పానండి, ఇక్కడ తీసుకొస్తానన్నారు. ఎక్కువ అయిపోతే గుంటూరులో తీసుకొస్తారు. అలాగే కిచెన్ కౌంటర్ టాప్ కూడా మనం ఎప్పుడు కూడా హైజెనిక్గా ఉంచుకోవాలి. ఎందుకంటే బొద్దింకలు అవి వచ్చినాయి అనుకోండి, ఆ కాక్రోచ్ వల్ల మనకి అనారోగ్యాలు వస్తాయి అన్నమాట. అవి ప్లేట్స్ మీద వాటి మీద తిరిగినాయి అనుకోండి, వాటిలో మనం ఫుడ్ తింటే చాలా అన్హెల్దీ అయిపోతారు పిల్లలు కానీ మనం కానీ. అలా కాకుండా నీట్గా ఉంచుకుంటాను నేను ఎప్పుడు కూడా. నేను ఇంకొక విషయం చెప్తున్నానండి, గృహిణి ఏం చేస్తుంది ఇంట్లో ఉండి ఇలాంటివి కూడా చేసుకోకపోతే ఇంకెందుకండి. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా ఇలాగా ఇంటిని మాత్రం హైజెనిక్గా ఉంచుకుంటాను. అంతేకాకుండా ఇప్పుడైతే కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసేసుకున్నాను కదా, ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసేసుకొని ఇంకా వేరే పని ఏదన్నా ఉంటే చూస్తానండి. ఈరోజు అనుకుంటున్నాను వాష్రూమ్స్ కూడా క్లీన్ చేసుకోవాలని. అంటే మనము రోజు రెగ్యులర్గా కాకపోయినా ఆల్టర్నేట్ డేస్లో అయినా సరే క్లీన్ చేసుకోవాలి. మనము ఇప్పుడు రెండు వాష్రూమ్స్ ఉంటే ఒకటి ఒకసారి ఒకటి ఒకసారి అలా క్లీన్ చేసుకుంటూ ఉండొచ్చు. నాకైతే రెండు వాష్రూమ్స్ ఉన్నాయండి. ఇప్పుడు అయితే ఎక్కువ ఎక్కువ ఉంటున్నాయి అందరికీ, ఒకటి రెండు మూడు కూడా ఉంటున్నాయి. అలాగా రోజుకొకటి పెట్టుకున్నాం అనుకోండి, పని ఈజీగా అయిపోతుంది. ఇంక ఈ పని అంతా అయిపోయింది, కిచెన్ పని. కిచెన్ చూస్తున్నారా ఎంత హైజెనిక్గా ఉంచుకున్నానో. అలాగే వాష్రూమ్స్ కూడా ఎంత నీట్గా ఉంచుకుంటే అంత మంచిది. పిల్లలకైతే మరీ ముఖ్యంగా వాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారండి, త్వరగా వాళ్ళు అన్హెల్దీ అయిపోతుంటారు, అనారోగ్యాలు వస్తుంటాయి. అలా కాకుండా యూరిన్ ఇన్ఫెక్షన్స్ అవన్నీ రాకుండా ఉండడానికి ఎప్పుడు కూడా మనము వాష్రూమ్స్ మాత్రం తప్పనిసరిగా క్లీన్గా ఉంచుకోవాలన్నమాట. స్కూల్స్లో నీట్గా లేకపోవడం వలన పిల్లలు వాష్రూమ్స్కి వెళ్ళి యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అంటున్నారు. అలా కాకుండా ఇలా మనం నీట్గా ఉంచుకోవాలండి. నేను వాష్రూమ్స్ కూడా చూపిస్తుంది ఏంది అని మాత్రం అనుకోకండి. నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఇలా ఉంచుకుంటే ఆరోగ్యంగా ఉంటామని మాత్రం చూపిస్తున్నాను. మన ఆరోగ్యమే మహాభాగ్యం అండి. ఆరోగ్యాన్ని మించింది ఏదీ లేదు. ఆస్తులు అంతస్తులు ఇవన్నీ తర్వాత అండి. మనం ఆరోగ్యం ఉండటం మరీ ముఖ్యంగా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం ఒక గృహిణి యొక్క లక్షణం అన్నమాట. ఇప్పుడైతే ఇంకా ఆఖరిలో ఇంకా పూజ చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి. అలాగే నేను ఏదైనా తెలిసి తెలియక మాట్లాడినట్లయితే క్షమించండి. మీ అందరి ఆదరాభిమానాలు నాకు కావాలండి. ఇలాగే కొనసాగించండి. బాయ్ అండి.